తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన మంగళపల్లి ఏకాంత విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత ఇరవై ఐదు రోజుల క్రితం నా మరిది మద్యం సేవించి మా ఇంటిపైకి వచ్చి నన్ను నానా బూతులు తిడుతూ మహిళ అని కూడా చూడకుండా నన్ను కడుపులో తన కాలుతో తంతూ నాపై దాడి చేయగా నేను స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఎలాంటి న్యాయం జరగకపోవడంతో న్యాయం కోసం హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేయటం జరిగిందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి నాపై దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించి కేసు నమోదు చేసి నాకు న్యాయం చేయాలని మీడియా ద్వారా కోరుకుంటున్నానని అన్నారు.
తొర్రూరు మండలం మాది, మహబూబాబాద్ జిల్లా, ఎస్సీ కాలనీ, అంబేద్కర్ నగరు. అయితే మా ఇంటికి మా మరిది వచ్చిండు, తాగి బాగా తాగి నైట్ పూట వచ్చిండు. నైట్ పూట వచ్చి మా అత్తమ్మ మా ఇంటికానే ఉంటుంది, రెండు కాళ్ళు ఇరుగున్నాయి ఆమెకు, మూడు నెలలు అవుతుంది కాళ్ళు ఇరిగి. అమ్మ మా ఇంటి దగ్గరనే ఉంటుంది. వచ్చి డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుకుంటా గలీజు మాటలు మాట్లాడతాడు మాట్లాడతాను. మా ఆయన ఉండి ఏదన్నా ఉంటే పొద్దున మాట్లాడుకుందాము వెళ్ళరా ఈ నుంచి అని అంటే ఇక బూత్ మాట తిట్టిండు. నేను ఏం మాట్లాడతాను అని నేను అన్నా. అనగానే బండితో గుద్దిండు సార్, అసలు నిన్ను చంపాలని గుద్దిండు బండితోని. గుద్ది ఆ బండి నా కాలు పైన పడేసి జేబులో పెన్ను తీసిండు, మా ఆయనను కంట్లో పొడిచిండు. కంట్లో పొడిచినాక నేను మొత్తుకుంటాను, మొత్తుకుంటా అంటే మళ్ళీ ఉరికొచ్చి కడుపులో దాన్నిండు. బూతు మాటలు తిట్టుకుంటా కడుపులో దాన్నిండు. కడుపులో దంతే నేను అసుంటే అంత దూరం ఉరికిన నేను, మా బాబు, మా ఆయన. అసుంట పోయినాక మళ్ళీ అక్కడికి వచ్చి మూడు సార్లు దాన్నిండు. అదే రోజు నైట్ ఆ ఎమ్మటే మళ్ళీ స్టేషన్కి వెళ్ళినాం. స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం. పిటిషన్ ఇవ్వగానే నా కడుపు వాపుకొచ్చింది. అక్కడికి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పంపించారు. నైటే ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. స్టేషన్ నుంచి మళ్ళీ హాస్పిటల్ పోయినాం. హాస్పిటల్ పోతే ఎంజిఎం పంపించారు, ట్రీట్మెంట్ లేదని ఎంజిఎంకి వెళ్ళినాం. ఆ నుంచి మళ్ళీ పొద్దున వచ్చినాం, అక్కడ చూసిర్రు. మళ్ళీ నొప్పి స్టార్ట్ కాగానే ఇక్కడ విజయకుమార్ హాస్పిటల్లో చూయించుకున్నాం. మళ్ళీ స్కానింగ్ తీస్తే గర్భసంచి వాపు వచ్చింది, ఆపరేషన్ అయింది అమ్మ నీకు మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది అని అన్నారు. మళ్ళీ ఎస్ఐ దగ్గర పోయి అడిగినాం. ఎస్ఐ దగ్గరికి పోయి అడిగితే రేపు రాపు అమ్మ యూరియా బస్తాల గురించి పోతాను అని చెప్పిండు ఎస్ఐ. మళ్ళీ తెల్లారి పోయినాం. మళ్ళీ తెల్లారి పోయినాక ఇంక్వైరీ పంపిస్తాడు. ఇంక్వైరీకి వస్తే వాళ్ళు అక్కడ సాక్ష్యాలు వాళ్ళు మా సైడ్ వాళ్ళు కొట్టిరని చెప్పారు, ఇక్కడ జరిగినట్టే కొట్టిన కొట్టిరని చెప్పారు, వాళ్ళ సైడ్ వాళ్ళు కొట్టలేదని చెప్పారు. మళ్ళీ పోయినాం. మళ్ళీ పిలితే మళ్ళీ ఆరో తారీఖు నాడు పిలిస్తే మళ్ళీ అక్కడ పోయినాం. ఆరో తారీఖు నాడు ఎస్ఐ సార్ ఏం చేసిండు, మమ్మల్ని కొట్టిన కొట్టిండని మేము పోతే ఈ కొట్టింది పక్కకు పెట్టిండు. ఆస్తి ఒక సైడే మాట్లాడి మా బావకు పన్నెండు గుంటలు, మా మరిదికి పది గుంటలు రాపిచ్చిండు. రాపిచ్చి అట్లెట్లా రాపిస్తాను సార్, నువ్వు కులం ఉన్నారు కదా అక్కడ మాట్లాడుకుంటావు, నన్ను కొట్టినా నేను వస్తే ఇది పక్కకు పెట్టి అది చేస్తాను ఏం సార్ అంటే నువ్వేం మాట్లాడకమ్మా, ఎక్కువ మాట్లాడు బయటికి నడువు నువ్వు అని అన్నాడు. మేము పొద్దున పదకొండు గంటలకు పోయిన వాళ్ళం. నైట్ ఎనిమిదిన్నర తొమ్మిది అయిన దాకా సంతకం పెట్టింది దాకా రానియాలి. మా ఆయనను బలవంతం చేసి సంతకం పెట్టిండు Upender sir S I. S P sir కాడికి పోయినాం. అక్కడ పోయి చెప్పిన ఎస్పీ సార్ ఏం చేసిండు, సిఐ దగ్గర పంపించిండు. సిఐ కాడికి పోయినాం. సిఐ సార్ పిలిపించి ఎందుకు రాపించిన ఉపేందర్ సార్ అని అంటే పోషించడానికి రాసిందానంటే పోషించటైనా చనిపోయిండు కదా, ఆ పేపర్ తెచ్చి చింపేస్తావా లేకపోతే ఈమెను కొట్టినందుకు ఏ కేసు ఎందుకు పెట్టలేదు దేనికి పెట్టలేదు అంటే సారీ సారు రాస్తా సార్ ఇక కేసు రాస్తా అని అని మళ్ళీ మేము ఇంటికి పోయినాక వేజ్ అడిగిండు, మేమేం పని చేస్తుంది అన్నాడు, వేజ్ అడిగిండు, ఇవన్నీ అడిగిండు. మళ్ళీ తర్వాత కేసు రాయలే ఏం రాయలే సార్. ఇరవై ఆరు తారీఖు నాడు మళ్ళీ పిలిచిండు. ఇరవై ఆరు తారీఖు నాడు పిలిచి అంటాడుగా మేము ఇల్లు జాగా కొన్నాం, ఇల్లు జాగా కొన్న పేపర్లు మా ఆయన పనికి పోయే పేపరు, అవి రెండు పేపర్లు మీరు తెచ్చి ఇక్కడ చింపేయరమ్మా, చింపేస్తే అలా పేపర్ చింపేస్తారని బెదిరిస్తాను సార్. ఎస్ఐ సార్ చేయబట్టి మేము చనిపోతాం.
అంతా చేసేది మొత్తం ఉపేందర్ సారే. ఆయన ఆయన వల్లనే వీళ్ళు ఇంట్లో రెచ్చిపోయి గలీజు మాటలు తిట్టడం. ఎస్ఐ సార్ చేయబట్టే చనిపోతాం, ఉపేందర్ ఎస్ఐ సార్ చేయబట్టే.
అన్నదమ్ముల పంచాయతీ పెట్టుకున్నాం మేము భూమి విషయంలో. పెట్టుకుంటే మా తమ్ముడు మా నన్ను వచ్చి పెన్నుతోటి గుద్దిండు. ముప్పై తారీఖు తొమ్మిదో నెల మా భార్యను కడుపులో అంతే పిటిషన్ ఇచ్చినాం. ఆ పిటిషన్ పక్కకు పెట్టి ఎస్ఐ గారు ఆరో తారీఖు నాడు పదో నెలలో పిలిపించి మేము మాకు సంబంధించిన మా నాన్న సంపాదించిన ఇరవై రెండు గుంటల భూమిని చల్ నువ్వు నీకు అవసరం లేదురా, నువ్వు పుట్టలేదట, మీ అన్నదమ్ములు చెప్తాను, మీ వాళ్ళ తోడ పుట్టలేదట అని ఇరవై రెండు గుంటల భూమి మా అన్నకు పది గుంటలు, మా తమ్మునికి పన్నెండు గుంటలు ఇద్దరికి రాపిచ్చి నన్ను బలవంతంగా సంతకం పెట్టించి నువ్వు తల్లిదండ్రులు చచ్చిపోయినా పోవద్దని చెప్పి రాపిచ్చి నన్ను బయటకు పొద్దుగాల పదకొండు గంటలకు పోతే తొమ్మిది గంటల దాకా పోలీస్ స్టేషన్లోనే ఉంచిండు బలవంతంగా బాండ్ పేపర్స్. మా తమ్ముడు నన్ను మా భార్యను కొట్టినందుకు నన్ను కొట్టినందుకు మేము కేసు పెట్టినాం.
మా బా నన్ను
పిటిషన్ పక్కకు పెట్టి భూమి విషయం తీసుకొచ్చి భూమి మొత్తం రాపిచ్చిండు. ఆయన దగ్గర ఉండి బాండ్ పేపర్ రాపిచ్చిండు. ప్లస్ అదే ఎస్ఐ గారి ఆధ్వర్యంలో ఈ బాండ్ పేపర్ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఉద్యోగం ఎస్ఐ గారి ఆధ్వర్యంలో రాసిన బాండ్ పేపర్ ఇది పోలీస్ స్టేషన్లో. ఈ బాండ్ పేపర్ చింపే అంటాడు ఎస్ఐ గారు. ఈ బాండ్ పేపర్ చింపేసి నేను కొన్న ఇల్లు జాగా అది కూడా చింపేసి నువ్వు చింపేస్తేనే మేము కూడా మొన్న రాసిన నా ఆధ్వర్యంలో రాసిన పోలీస్ స్టేషన్లో ఇరవై రెండు గుంటల భూమి రాసినాం కదా, అది చింపేస్తాం, లేకపోతే చింపేయం మేము, నీ మీద కేసు బుక్ చేస్తాను నా మీద. తమ్ముడు మా అన్న కూడా సంతకం పెట్టిళ్ళు పోయిన గుండె
కమిషనర్ సార్ ముందట బాబు సార్ కమిషనర్
నాన్నగారు గ్రామ పంచాయతీలో పనిచేసేది. ఆయన కేజీ అరవై సంవత్సరాలు దాటినందున మా ముగ్గురిని కూర్చోబెట్టి అడిగితే మేము ఇద్దరం చేయను, ఒక ఆయన ఎల్ఐసి ఏజెంటు, తమ్ముడు టీచర్ కదా, నువ్వు ఉత్తనే ఉంటాను కదా, నువ్వు చేసుకో అంటే నేను రాపించుకొని బాండ్ పేపర్ రాపిచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో రాపించినాం.
నెలకు రెండు వేలు ఇస్తాను,
రాపించినాక చైర్మన్ సాబ్ కాడికి పోయి చైర్మన్ కాడికి పోయినా నెలకు రెండు వేలు నాకు ఇవ్వాలంటే నెలకు మా నాయన ఏమన్నాడంటే వెయ్యి రూపాయలు చాలరా ఐదు వేల జీతంగా అంటే అది కూడా మొన్నటి దానికి రెండు వేల ఇరవై నాలుగు దానికి వెయ్యి రూపాయలు ఇచ్చిన.
నెలకు రెండు వేలు.
మొన్న ఇరవై నాలుగు నుండి రెండు వేలు కావాలంటే రెండు వేలు ఇచ్చుకుంటూ వస్తానా, ఒక పెద్ద మనిషి ముంగటనే ఇచ్చుకుంటూ వస్తానా. అది అయిపోయినాక రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఐ గారి ఆధ్వర్యంలో బాండ్ పేపర్ కూడా రాపించండి ఎస్ఐ గారి దగ్గర ఉండి ఈ ఉద్యోగం. ఇప్పుడు ఈ కాగితం చింపేయని చెప్తాడు ఎస్ఐ గారు. నేను ఎట్లా చింపేస్తా?
మళ్ళీ పది మంది పది మందిలో కూడా పెట్టినాం సార్.
ఇది
మా అత్తకు ఇట్లా డబ్బులు పెడతామని అన్నాం.
కులంలోకి రానంటాడు, కులంలోకి పోవద్దు అని చెప్తాడు ఎస్ఐ గారు.
మా బావ ఏం చేసిండు,
మా అన్నని మా అన్నను మా తమ్ముని కులంలోకి పోవద్దు, నువ్వు నా ఆధ్వర్యంలో చేసుకోవాలా, నేను బాండ్ పేపర్ రాపించిన దాన్నే ఫాలో కావాలి, వాళ్ళు ఎక్కడికైనా పోని అంటే మేము మొన్న హ్యూమన్ రైట్స్లో కూడా పిటిషన్ ఇచ్చొచ్చిన ఎస్ఐ గారి మీద, మాకు అన్యాయం జరుగుతుంది. ఎస్ఐ ఉపేందర్ సార్ చేయబట్టి ఈ రెండు మూడు రోజులలో మేము ఏదైనా చేసుకుంటాం. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముంగట చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, మాకు న్యాయం కావాలి.
చనిపోతానికి సిద్ధంగా ఉన్నాం సార్.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.